Okay, good morning. Welcome to my educational channel. ఈ ఛానల్ ద్వారా అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను, ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్స్, కెరీర్ గైడెన్స్, అన్ని విషయాలు కూడా. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ లైక్ చేయండి. ఆ త్వరలోనే డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ అని మనకు వార్త ఇవాళ లేటెస్ట్ న్యూస్ మనకి ఈనాడు దినపత్రికలో కనిపిస్తుంది. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వచ్చేలోపు ఇచ్చేందుకు సర్కార్ అయితే రెడీ చేస్తుంది. దాదాపు ఏర్పాట్లన్నీ మరి పూర్తయ్యాయి. సీఎం రా అంటే సీఎం యొక్క గ్రీన్ సిగ్నల్ తీసుకొని ఒకసారి మొత్తం వివరించి నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి విద్యాశాఖ దాదాపు ఏర్పాట్లు పూర్తి చేసిందని మనం అనుకోవచ్చు. గణాంకాలన్నీ, స్టాటిస్టికల్ డేటా అంతా దాదాపుగా విద్యాశాఖ అయితే చేరినట్టు మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో దాదాపు మూడు వేల ఎనిమిది వందల మంది అయితే రిటైర్ కాబోతున్నారు. ఆ ఖాళీలన్నీ కూడా ఈ నోటిఫికేషన్లోనే భర్తీ చేసే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు లోక్సభ ఎలక్షన్ షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ షెడ్యూల్ కనుక వస్తే ఈ నోటిఫికేషన్ ఆగిపోతుంది. కాబట్టి లోక్సభ ఎన్నికల షెడ్యూల్ కంటే ముందే డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని ప్రభుత్వం చాలా దృఢమైనటువంటి నిశ్చయంతో ఉంది. ఈ మూడు వేల ఎనిమిది వందల మంది రిటైర్మెంట్ ఎవరైతే ఉన్నారో వీరంతా కూడా ఇలా రిటైర్మెంట్ ఏజ్ పెంచడం వల్ల మరి ఇంతకాలము రిటైర్ కాకుండా ఉండాల్సి వచ్చింది. సో ఈ రిటైర్మెంట్స్ కూడా మనకి ఇప్పుడు మార్చిలో మొదలు కాబోతున్నాయి. అవన్నీ కూడా ఈ నోటిఫికేషన్ ద్వారానే భర్తీ చేయడానికి అయితే పాఠశాల విద్యాశాఖ స్టాటిస్టికల్ డేటా సేకరించింది. ఐదు వేల ఎనభై తొమ్మిది పాత పోస్టులకు ఇంకొక ఐదు వేలు ప్లస్ పదిహేను వందలు స్పెషల్ ఎడ్యుకేటర్ పోస్టులను కూడా ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోతున్నారు. గత ఏడాది ఆగస్టులో ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఏదైతే దానికి అదనంగా ఇప్పుడు కొత్తగా పోస్టులు అయితే చేర్చబోతున్నారు. అదేవిధంగా పదోన్నతులు ఇప్పటికే పనిచేస్తున్న వారికి ప్రమోషన్స్ విషయంలో కూడా సర్కారు తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. మొత్తానికి ముఖ్యమంత్రి వద్ద ఇంకొకసారి చర్చించి తుది ఆమోదం, ఫైనల్ అప్రూవల్ అయితే పొందాల్సి ఉందని తాము అంతా సిద్ధం చేసి ఉంచామని విద్యాశాఖ వర్గాలు అయితే చెప్తున్నట్టుగా మనకు ఒక ప్రామాణికమైన సమాచారం అయితే ఉంది. నమ్మదగినటువంటి విశ్వసనీయ సమాచారం ఇది. ఈ ఏడాది అత్యధికంగా హైదరాబాదులో మూడు వందల డెబ్బై మంది టీచర్లు అయితే రిటైర్ కాబోతున్నారు. మేడ్చల్లో రెండు వందల అరవై మంది రిటైర్ కాబోతున్నారు. ఖమ్మంలో రెండు వందల నలభై మంది రిటైర్ అవుతున్నారు. రంగారెడ్డిలో రెండు వందల పది మంది, సంగారెడ్డిలో రెండు వందల మంది టీచర్లు రిటైర్ కాబోతున్నారు. నిజామాబాద్లో నూట తొంభై మంది రిటైర్ కాబోతున్నారు. అతి తక్కువగా నారాయణపేట. మీరు గమనించినట్టయితే ఇక్కడ రాష్ట్రంలో మంజూరైన ఉపాధ్యాయ పోస్టులు ఒకటి పాయింట్ రెండు రెండు లక్షలు కాగా ప్రస్తుతం ఒకటి పాయింట్ సున్నా మూడు లక్షల మంది పనిచేస్తున్నారు. అంటే పనిచేస్తున్న వారిలో ఈ సంవత్సరం మూడు పాయింట్ ఏడు శాతం మంది అయితే రిటైర్ కానున్నారు. మార్చి నెలాఖరులో మూడు వందల అరవై మంది పదవి విరమణ చేయనుండగా జూన్లో అత్యధికంగా ఏడు వందల మంది విశ్రాంత ఉపాధ్యాయులుగా మారనున్నారు. పదవి విరమణ చేయనున్న మొత్తం ఉపాధ్యాయుల్లో దాదాపు ఎక్కువగా పురుషులే అని చెప్తున్నారు. ఎందుకంటే థర్టీ ఇయర్స్ బ్యాక్, ముప్పై ఏళ్ల క్రితం వీరు అపాయింట్మెంట్ అయ్యారు. ఆ సమయంలో మరి మహిళలు ఉపాధ్యాయ పోస్టులోకి రావడం తక్కువగా ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అమల్లోకి వచ్చిందని విద్యాశాఖ వర్గాలు తెలిపాయి. అంటే ఇప్పుడు రిటైర్మెంట్స్ విషయం కావచ్చు, డిఎస్సి నిర్ణయం కావచ్చు, దాదాపుగా ఈ ఆర్టికల్ ద్వారా మనకి నోటిఫికేషన్ ఏర్ వెలువడడానికైతే దాదాపు రంగం సిద్ధమైందని మరి చెప్పుకోవచ్చు. తాజా అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నేను అందిస్తూనే ఉంటాను. ఛానల్ అయితే మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఇన్ఫర్మేషన్ని.